అందరికీ నమస్కారం అండి. చాలామంది కామెంట్లలో అసలు ఏమైంది అక్క, మీరు ఎక్కడున్నారు అని అడుగుతున్నారు. వారి కోసం మాత్రమే వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరు నా ఆరోగ్యం గురించి మీరు తొందరగా కోలుకోవాలి ఆ భగవంతుని దయ వల్ల అని ప్రతి ఒక్కరు పెట్టారు. Thank you so much అండి. అసలు నాకు ఆరోగ్యం ఎందుకు ఇంతగా ఇబ్బంది పడ్డాను, ఎందుకు ఇంత హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది అనేది ఈ వీడియోలో చెప్తానండి. నేను చేసిన మిస్టేక్ మీరు చేయకోకుండా ఉంటారని మాత్రం వీడియో తీస్తున్నా. అయితే మిస్టేక్ అంటే స్వయం ప్రథం చేసిందేం కాదు, కాకపోతే నాకు తప్పక నేను చేస్తున్న పనులు. అయితే ఆగస్టు పదహైదు రోజు మంచిగా ఉన్నానండి. ఆ రోజు మా పెళ్లి రోజు, హ్యాపీగా పిల్ల మా ఆడపడుచు పిల్లలతో మేము బాగానే ఉన్నాము. ఆ రైట్ కొంచెం జ్వరం వచ్చింది. అంటే మనకు జ్వరం వస్తే ఎలా ఉండాలంటే, జ్వరం వచ్చిందని ఎక్కువ రావాలి జ్వరం, అప్పుడు వచ్చిందని లెక్కలోకి వేసుకుంటా. లేకపోతే చిన్నగా లైట్గా జ్వరం వస్తే అసలు పట్టించుకోను. ఉదయం కొంచెం లేట్గా వెళ్ళాను. అప్పుడు అన్నాడు మా ఆయన, ఏంటి లేట్గా వచ్చావని. కొంచెం నలతగా ఉంది అని చెప్పి ఒక ట్యాబ్లెట్ వేసుకుని పని చేసుకుంటూ ఉన్నా. ఆ రోజు వెళ్ళి ఒక సుమారు ఒక ఇరవై మోపులు మోపులు కట్టుపుల్లలు కట్టిస్తుంటే మా వారు తెచ్చేస్తారు. మన సబ్స్క్రైబర్ వచ్చారు ఆ రోజు, రమ వచ్చింది. హ్యాపీగా రమాతో మాట్లాడాను, అంతా బాగానే ఉంది. ఒక నాలుగున్నర ఐదు ప్రాంతంలోండి మా ఆయన అయితే ఒక నీళ్ళ క్యాన్ తీసుకొస్తాను వెళ్ళాడు. నేను వడలు అమ్ముతున్నా, వడలు బాక్స్ తెచ్చి పోస్తున్నా. సడన్గా ఒక్కసారిగా కలకల అని నడుము పట్టేసింది. ఏంటి ఇలా ఉంది, అసలు నా కిడ్నీలో రాళ్ళు ఉన్న విషయం కూడా నేను మర్చిపోయాను. ఏంటి ఎందుకు మర్చిపోయానంటే ఐదు సంవత్సరాలు పై అయిపోయిందండి నాకు ఆ నొప్పం రాక. అప్పుడు ఉలవలు తిన్నాను, మంచిగా తగ్గిపోయింది. ఇంకా దాని గురించి మర్చిపోయాను. ఇలా ఉంది ఏంటబ్బా అని పోస్తే వాళ్ళు ఆపేసి ఒక్క నిమిషం కూర్చున్నా. కూర్చుంటే ఒక్క క్షణంలోనే అంతా తారుమారైపోయింది నా లైఫ్, అసలు అర్థం కాల. మా ఆయన నీళ్ళ క్యాన్ వచ్చే లోపే నాకు చెమటలు పట్టేసినాయి, విపరీతమైన నొప్పి, లేచి నిలబడలేకపోతున్నా. ఇంక అప్పుడు నీళ్ళ క్యాన్ తాగానే నన్ను హాస్పిటల్లో తీసుకు ఇలా వచ్చింది అని చెప్పగానే మా ఆయన నాకు ఏదైనా వచ్చిందంటే అరక్షణం ఆలోచన చేయడు, రా అని చెప్పి తొందరగా మా పక్కనే ఉన్న హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ చక్కగా ఇట్లా ఎక్కువ వస్తుంది సార్ అని చెప్పాను. ఆయన చూడబోయేసరికి వాంతింగ్ వాంతింగ్ స్టార్ట్ అయిపోయింది. వాంతింగ్ చేసుకుంటుంటే వాంతింగ్స్కి నొప్పానికి హెవీ డోస్ వేస్తానులేమ్మా తగ్గిపోతుంది అన్నాడు. అప్పుడు ఒక ఐదున్నర అయి ఉంటుంది. మా ఆయన ఏం చెప్పాడంటే, ఇంక ఈ నొప్పితో ఉండలేవు, ఒక గంట పని అంటే ఎప్పుడన్నా అప్పట్లో వస్తే అయినా అట్లా సూది మంది తెచ్చుకుంటే తగ్గిపోయేది ఎమ్మటే. ఒకవేళ మరీ ఇబ్బంది పెడితే ఒక బాటిల్ పెట్టించుకుంటే తగ్గేది. ఇంకా అట్లే అనుకున్నాడు పాపం. నన్ను ఇంటి దగ్గర వదిలిపెట్టాడు, మళ్ళీ షాప్కి వెళ్ళిపోయాడు. షాప్కి వెళ్ళిపోయాక ఏం చేసిందంటే వామిటింగ్స్ అనేది ప్రతి పది నిమిషాలకు వస్తుంది. ఈ వామిటింగ్స్ ఈ నొప్పానికి ఎమ్మటే జ్వరం వచ్చేసింది. ఆ జ్వరం ఎలా వస్తుందంటే, నేను చెప్పాను కదా సామాన్యమైన జ్వరం కాదు, విపరీతమైన చలి జ్వరం. ఒక్క ఆరు బెడ్షీట్లు కప్పితే కానీ నేను మంచం మీద పడలే పడుకోలేనంత పరిస్థితి వచ్చేసింది.
ఫోన్ చేశాను, నా వల్ల రావటం లేదు, ఫుల్ వర్షం పడుతుంది, ఒక ఆరున్నర ఏడు అయి ఉంటుంది, ఫుల్ వర్షం. వచ్చాడు పాపం షాప్ నుంచి, మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్ళాం. విపరీతమైన చలితో ఉందంటే నాన్న ఈనాకనే వేసాము, ఇంకా ఇప్పుడు ఏమేమి హెవీ డోస్ ఇచ్చాము, ఇంకా మేము ఇక్కడ మెడిసిన్ వేయమని చెప్పారు వాళ్ళు. ఉదయం దాకా అసలు ఏమి ఇంక ఇవ్వలేము నాయన, ఎక్కడ బయటకు తీసుకెళ్ళన్నాడు. ఫుల్లుగా వర్షం వస్తుంది, ఎక్కడికి వెళ్తాం? ఇంకా నైట్ అంతా ప్రతి పది నిమిషాలకు వాంతి, జ్వరం, అట్లనే ఇబ్బంది పడ్డా. తెల్లవారుజాము నాలుగింటికి డాక్టర్ని తీసుకొచ్చాడు, ఇంకా విపరీతంగా ఉంది. అప్పుడు మళ్ళీ రెండు సూదులు వేసి, ఇంకా లేసే పరిస్థితి లేదు, మరి ఆయన వచ్చి రెండు సూదులు వేసి ట్యాబ్లెట్లు రాస్తాడు. ఇంకా ఆ రోజంతా, ఇంకా మధ్యాహ్నం మళ్ళీ సూదులు, ఇంకా నైట్కు ప్రతి నాలుగైదు గంటలకి నొప్పి వస్తుంది, నొప్పంతో ఫుల్ జ్వరం. అట్లనే ఒక్క నాలుగు రోజులు గడిపేస్తానండి, ఒక మూడు రోజులు అనుకు మూడు రోజులు గడిపేస్తాను. మూడు రోజులు మా ఆయన చెప్తూనే ఉన్నాడు, వెళ్దాం బయటికి వెళ్దాం వెళ్దాం అంటే తగ్గిపోతుందిలే బాబా, టూ డబ్బులు పోగొట్టుకున్నాం, అది సక్సెస్ కాలేదు ఎందుకు అని ఆ టెన్షన్ కొంచెం నాకు బాధ. మా ఆయన ఎంతగా చూపిస్తాడు, ఎంత బాగా చూసుకుంటే మాత్రం ఆయనకు భారం అయిపోతున్నానని ఒక పక్క దిగులు. ఇంకా అమ్మ నాన్నకి చెప్పను నేను, ఇంకా తమ్ముడికి చెప్పానంటే ఎమ్మటి రమ్మంటాడు. ఇంకా తమ్మునికి కూడా చెప్పలే, ఫోన్ చేసినా బాగుంది నాన్న ఏం కాలే అంటే వీడియోస్ ఎందుకు పెట్టట్లేదంటే కొంచెం పని ఎక్కువైంది ఏదో ఒకటి చెప్పుకుంటూ వచ్చేస్తాను అనమాట. ఇంకా బయట హాస్పిటల్కి వెళ్ళాం, ఇంకా తగ్గట్లేదు కదా మూడు రోజులు బయట హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ ఏం చెప్పారంటే నాకు ఇట్లా బ్రాండ్లో ఇరుక్కుంది అని వాళ్ళు చెప్పలేదు, కిడ్నీ అనేది కొంచెం వాపు వచ్చిందమ్మా, రాళ్ళు అయితే ఆరున్నాయి, ఈ రాళ్ళ వల్ల ఆ కిడ్నీ అనేది కొంచెం వాపు వచ్చింది, సూదులు మెడిసిన్ రాస్తున్నాము, ఈ వాపు తగ్గే కొద్దీ అవి పాసులు పడిపోతాయి, మంచిగా కూల్ డ్రింక్స్ వాటర్ ఎక్కువ తీసుకోండి అని చెప్పి ట్యాబ్లెట్లు అవి రాశారు. ఆ రోజు సాయంకాలం దాకా ఉన్నాము, ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చి గంట గంటన్నరకి మళ్ళీ విపరీతమైన నొప్పి, భరించలేని బాధ అది. అబ్బా అసలు ఆ బాధ అనేది ఎవ్వరికి రాకూడదు నాకు తెలిసి, నన్ను ఎవరైనా ఏమని అనుకోని ఆ బాధ ఎవ్వరికి రాకూడదు, విపరీతమైన బాధ. అసలు ఒక క్షణంలో చనిపోతే పోతుంది కదా, ఎందుకు ఈ బాధ ఇదంతా అనిపించి ఎంత బాధ. ఇంకా మళ్ళీ డాక్టర్ మా ఆయన ఓపిక దండం పెట్టాలి, ప్రతి ఒక్కరికి ఇలాంటి భర్త ఉండాలి. మళ్ళీ డాక్టర్ బావా ఫోన్ చేసి నన్ను వదిలిపెట్టే షాప్ కాడికి వెళ్తాడు బాబా అంటే మళ్ళీ డాక్టర్ని తీసుకొస్తాడు పాపం. మళ్ళీ సూదులు వేయించుకున్నాం, హాస్పిటల్ బయట వెళ్ళి చూపించుకొచ్చిన నైట్ కూడా మళ్ళీ తొమ్మిది ఎనిమిదిన్నరకు అనుకుంటా మళ్ళీ డాక్టర్ని తెచ్చి సూదులు వేయించాడు. ఇక నాలుగో రోజు నాలుగో రోజు కూడా సేమ్ సూదులు అక్కడ మేడం రాయించినట్టు వేయించుకున్నా, అవి తగ్గక మళ్ళీ వస్తే మళ్ళీ మేము చూపించుకునే డాక్టర్ దగ్గర కూడా సూదులు వాడాం. గట్లా వాడుతూ ఉంటే ఇంకా అట్లనే నాలుగు నుంచి ఐదో రోజుకి వెళ్ళిపోయింది నా నాకు బాగలేని స్థితి. ఈ ఐదు రోజుల్లో కూడా మేడం నువ్వు ఏదైనా తినకపోతే నేను ట్రీట్మెంట్ ఇవ్వనంటే మాత్రం ఒకరోజు రాగి ముద్ద తిన్నా. ఈ ఐదు రోజుల్లో కంప్లీట్గా భోజనం అనేదే లేదు.
తాగితే కూల్ డ్రింక్సా, కొబ్బరి నీళ్ళ, లేకపోతే నీళ్ళ, అంతే. ఇంకా భోజనం కాడ తిందామనే ఆలోచన లేదు, ఆకలి అస్సలే లేదు. ఇంక అట్లే ఐదు రోజులు గడిచిపోయింది. ఐదు రోజులు కూడా సేమ్ ఉదయం సూదులు వేయించుకున్నా, ఇంకా తగ్గుతుంది కదా అనే ఉద్దేశంతోనే ఇట్లా ఎక్కువ అయిపోతుంది, నేను హాస్పిటల్కి వెళ్తానని ఊహించలేదు. ఎందుకంటే తగ్గిపోతుందిలే, నేను మేడం చెప్పినట్టు కిడ్నీ వాపు వచ్చింది, వాపు తగ్గే కొద్దీ నేను మనం వాటర్ అవి తాగితే తగ్గిపోతుంది, పడిపోతాయని ఆలోచనలోనే ఉన్నాను. కానీ ఇలా సడన్గా ఇంత మూపైపోతుందని అనుకోలేదు. జ్వరం మాత్రం కంటిన్యూ, ఉదయము సాయంత్రము ఎక్కువసేపు ఉంటే బతకలేము ఆ జ్వరాన్ని. ఒక్క రెండు మూడు గంటలు జ్వరం ఉంటే అప్పటికే మనిషిని తాళైపోతున్నా, ఎంత మనిషిని కూడా తాళైపోతున్నా. ఇంకా ఐదో రోజు ఇంకా ఐదో రోజు అలాగే ఉంది, కంప్లీట్గా పొద్దున పూట అలాగే ఉంది. కూర్చున్న కంచి లేయలేకపోతున్నాం, వామిటింగ్స్కి వెళ్తే అక్కడే కూర్చోవాలి పో అట్లా అయిపోతుంది. ఇంకా అట్లా అయిపోతుంది. మా ఆయన పాపం షాప్కి ఇంటికి బా ఆయన నాకన్నా ఎక్కువ డల్ అయిపోతున్నాడు. ఇంకా మా మరదలు కానీ తల్లి అందరూ చెప్తున్నారు, మా వాళ్ళంతా కూడా, మా తమ్ముడు రమ్మ అంటే బాగానే ఉంది బాగానే ఉంది అని చెప్పాను. జస్ట్ నాకు ఎప్పుడైనా ఉండేదే, నాకేం కాదని. ఇంకా ఐదో రోజు ఏం చేస్తానంటే సాయంకాలం ఇదే టైం అనుకుంటా, ఒక్క మూడు మూడున్నర టైంలో షాప్కి వెళ్తా. ఆ రోజు ఉదయం బాటిల్ పెట్టించాడు. ఇంక భోజనం ఏం తినలేదంటే బాటిల్ పెట్టి సూదులన్నీ వేసాడు. కొంచెం బాగుంది, ఇంట్లోనే ఉంటే ఇట్లే ఉంటుంది, షాప్కి వెళ్దాం రమ్మా అన్నాడు. బండిలో తీసుకెళ్ళి ఆడ కూర్చోబెడతా, కొద్దిసేపు రిలీఫ్గా ఉంటుంది, బ్రహ్మంగారిని చూసినట్టు ఉంటుంది రా అన్నాడు. ఏం రే బాబా ఇంత కష్టపడుతుంటే బ్రహ్మంగారు నాకు కళ్ళ వైపు కూడా చూడటం లేదు, ఇంత గొలుస్తుంటే అక్కడికి ఏమొస్తానంటే పోదాం రా అన్నాడు. సరే నువ్వు పదా, కొంచెం కాళ్ళు అందు నొప్పులుగా ఉన్నాయి, చిన్నగా నడుచుకుంటూ వస్తా, ఫ్రీ అవుతాయేమో అని చెప్పాను. వెళ్దాం అనుకున్నా అంతే, జస్ట్ ఆయన షాప్కి వెళ్ళింటాడు, ఫోన్ చేసిన. అప్పటికి ఏమైంది, ఒక్కసారిగా నాకు తెలియకోకుండా ఒళ్ళంతా పొట్టంతా ఎంతో వచ్చేసింది, ఊపిరాటంలా, చలి జ్వరం, కడుపు ఉబ్బరిచ్చింది. అసలు నాకు బ్లౌజు అంతా బిర్రైపోయినట్టు ఇంకా దిక్కుదిల్ల. ఇప్పుడే రా, నేను షాప్ కాడికి వచ్చి వాకలు ఇస్తానంటే లేదు బాబా అర్జెంటుగా డాక్టర్ ఫోన్ చేయి, ఫోన్ చేసి నువ్వు వచ్చేయన్న. ఆ చేతిలో పక్కడే అక్కడ పడేసి పరిగెత్తుకుంటా పాపం వచ్చినాడు. వచ్చేసరికి బ్లౌజులు చింపేసి ఇంకా దిక్కుదిలే ఇట్లా వర్షం పడుతుంది ఆ రోజు. నా ఆరోగ్యం బాగా అంతవరకు వర్షం వస్తూనే ఉంది మాకు. అప్పుడు వర్షం పడుతుంది, పాపం వర్షాన్ని తడుచుకుంటూ వచ్చినాడు. ఏమైందంటే బెడ్షీట్లు కప్పు బెడ్షీట్లు కప్పు అంటున్నా, బెడ్షీట్లు కప్పుతున్నాడు. నేను చెప్తూనే ఉన్నా హాస్పిటల్కి వెళ్దామని వినట్లేదు, ఇప్పుడు ఏం చేయాలి ఎట్టని తెలిసిన కారు వాళ్ళందరికీ ఫోన్ చేశాడు పాపం. ఆ టైంలో కొంతమంది ఫోన్లు కలవట్లేదు, కొంతమంది ఫోన్లు ఎత్తట్లేదు, కొంతమంది ఎత్తినా బయట ఉన్నామంటున్నాడు. తను ఏడుస్తున్నాడు, నేను ఏడుస్తున్నా, ఒక్కటేమే ఇంక బతకను బాబా నేను, ఇంక అయిపోయింది నా పరిస్థితి, ఇంక బతకనంటే అట్లెందుకంటావని ఆయన ఏడుస్తున్నాడు, నేను ఏడుస్తున్నా. ఇంకెక్కడ ఎవరుంటారు చెప్పండి, ఎవరు లేరు. ఇంకా ఫోన్ చేశాడు కదా తను షాప్ నుంచి వచ్చేప్పుడు డాక్టర్ వచ్చినాడు. వచ్చి ఏమైందని అంటే ఆయన ఏడుస్తున్నాడు. అంబులెన్స్ ఫోన్ చేస్తే రెండు డ్యూటీల మీద, అంటే పేషెంట్ తీసుకుని వెళ్ళే గంట టైం పడుతుంది అంటున్నాడు.
చెప్తుంటేనే ఒక పక్క మా ఆయన కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, నాకు కూడా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయండి. నిజంగా మాకు వచ్చిన కష్టం చూస్తే నాకు ఇప్పటికి కూడా బాధేస్తుంది. అయితే ఇంకా డాక్టర్ వచ్చాడు, కడుపు అనేది ఉబ్బరిచ్చింది, అసలు దిక్కు తెలియటం లేదు నాకు. ఇంకా డాక్టర్ వచ్చి ఆ బ్లౌజ్ అది తీసే అని చెప్పి ఆయన ధైర్యం చెప్పాడు. ఒక డాక్టర్ అనుకోండి, చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా డాక్టర్ కొంచెం ధైర్యం ఉంటుంది. ఆయన ఏమన్నా అంటే, ఏడకు నేను ముందు నుంచి చెప్తున్నాను నా పెద్ద హాస్పిటల్లో తీసుకెళ్ళమని, నువ్వు అసలు చేసి ఈ పరిస్థితుల్లో నువ్వేసి ఆ అమ్మాయిని ఇంకా భయపెడుతున్నావు అని చెప్పి, అమ్మ ఏం కాలేదు అని రెండు సూదులు వేస్తాడు. గ్యాస్ట్రిక్ వల్ల ఏమి తినకపోయేసరికి ట్యాబ్లెట్ల వల్ల సూదుల వల్ల అలా వచ్చింది, ఏం కాదు ఏం కాదు అని రెండు సూదులు వేస్తాడు. సూదులు వేసి బీపీ చూస్తాడు. బీపీ వంద తొంభైకే కొట్టుకుంటుంది, బీపీ చాలా తక్కువ అయిపోతుంది నాకు. ఇంకా సూదులు వేస్తాడు. అప్పటికి ఒక నాలుగు అట్లా అయింటుంది, నాలుగు నాలుగున్నర దాకా మాత్రం అన్నాడు, ఏం కాదులేమ్మా నువ్వు భయపడకు అని. అప్పుడు కొంచెం ఆయాస అనేది ఊపిరి తీర్చుకోలేకపోతున్నా. ఆయన నెమ్మదిగా శ్వాస తీసుకోమ్మా, ఏం కాలే నీకు, ఊరికి గ్యాస్ ట్రబుల్ వల్ల నీకు కడుపు అట్లా అయిపోతుంది అంతే, నువ్వు కంట్రోల్గా ఉండు, ఏం కాదు అని చెప్తున్నాడు. అని ఒక క్వశ్చన్ అడిగాడు నన్ను, ఏమ్మా నువ్వు మీ ఆయన కష్టపడుతున్నారు, మీకు ఎవరు లేరా అన్న. అయ్యో ఆ నిమిషం చెప్పలేకపోయాను నేను, ఇటు అన్న ఊరికి అంతే. ఇంకా మా ఆయనకు చెప్ మా ఆయనకు భయం పట్టుకుంది, ఇప్పటికి కూడా రావడం లేదు హాస్పిటల్కు, ఇంకా ఇబ్బంది అయిపోయేట్టుంది, ఏం చేసినా ముత్తి తెచ్చిందని చెప్పి మా నాన్నకు ఫోన్ చేసి చెప్పాడు. మామ అమ్మకి ఇట్లా ఉంది, నేను చూపించానా, బయటికి తీసుకెళ్తాను తగ్గట్లేదు, పెద్ద హాస్పిటల్కి వెళ్దాం, అబ్బికాడికి వెళ్దాం అంటే వద్దొద్దంటుంది అని. మా నాయన ఆరింటికే వచ్చాడు, ఆరు ఆరున్నరకు అట్లా వచ్చి ఉంటాడు. తెల్లవారుజామున షాప్కి వద్దంటే నేనే బలవంతంగా పంపించాను, ఎందుకు బావా షాప్ లేకపోతే మనకి ఎలా చెప్పు, వెళ్ళు వెళ్ళు అని పంపించాను. ఆయన ఇటు వెళ్ళగానే వాంతి వాంతి ఇచ్చింది. అప్పటికే జ్వరం, నైట్ అంతా నిద్రలేదు, ఆయన నిద్రపోలే నేను నిద్రపోలే. వాంతి వస్తే మామూలుగా ఉండదు, కక్కుతే సౌండ్ అనేది ఎంతో దూరం వినిపిస్తుంది, మనిషిని కూవై పెట్టు వాంతులు
పదకొండు అవుతుంది.
అయిన పెట్టు
ఏ చెమట.
ఆ రోజు వాంతికి వచ్చి హడావిడిలో బాత్రూంలో వెళ్ళాను, కక్కాను, కూర్చున్నాను, లేయలేకపోతున్నా ఫ్రెండ్స్. ఇంత మనిషిని కూర్చుకున్న కాంచి లేయలేకపోతున్నా. ఇంకా ఫోన్ తీసుకెళ్ళలే, ఫోన్ నాతో ఉంటే ఫోన్ చేస్తే ఆయన వస్తాడు, ఫోన్ తీసుకెళ్ళలే. ఆడికి జస్ట్ నాలుగు అడుగులు వేస్తే వస్తాం, కానీ లేయలేకపోతున్నా. ఐదింటి నుంచి ఆరింటి దాకా అక్కడే కూర్చుని పోయాను. కక్క అప్పటికి రెండు మూడు వార్తలు అయ్యి మంచిలు దప్పికి పడుతున్నాయి, లేలేకపోతున్నా, లేస్తే పడిపోతాను మరి భయం వేస్తుంది. ఒక్కొక్క చేయి ఇంత లావు, ముఖం ఇంత అయిపోయింది, దిక్కు తెలియటం పాస్ సరిగ్గా రాక ఇంకా అట్లా అయిపోయింది. ఇప్పుడు చిన్నగా ముఖం మీద ఇంకొక అడుగు చిన్నగా దాటుకొని చిన్న చిన్న కూర్చొని అడుగులు వేసుకుంటూ ముఖాన్ని నీళ్ళు కొట్టుకొని చిన్నగా పట్టుకొని వచ్చి ఇక్కడ పనుకున్నా. మా నాన్న వచ్చినాడు.
ఒక్కసారిగా చూసినాడు, ఏమ్మా ఎట్లా అయిపోయినా, మేమున్నామనుకున్నావా లేవనుకున్నావా, ఏంటి పోయినరా లేదా అని అరిచినాడు. పాపం వంకాయ తీర్థం దాపి మా నాన్న దారాలు కట్టి, మా ఆయన చెప్పగానే మా ఆయన కొంచెం నాకు ఎప్పుడైనా హెల్త్ బాగుండదు కాబట్టి కొంచెం దారాలు పూజ బాగా నమ్ముతాడు. పేరు పేరు ఏంటంటే మా నాన్నకు చాలా ఇష్టం. ఇంకా దారాలు తెచ్చి కట్టి ఫోన్ చేసినాడు. ఎమ్మటే ఫోన్ చేసి కిడ్నీలు ఏదో ఇబ్బంది అయిపోయినట్టుందిరా, తల తెచ్చిపెట్టింది, మీకు చాలా సీరియస్గా ఉంది, మనిషి మాట్లాడు నాతో అసలు నేను అడిగే ఒక్క మాట కూడా సమాధానం చెప్పలేకపోతుంది అని. తమ్ముడు బయట ఉన్నాను తీసుకొచ్చేయి, అంతదాకా ఏం చేస్తాను మీరు దగ్గర లేరా అని అరిచేసి నువ్వు రా అని చెప్పారు. ఇంకప్పటికప్పుడే మా అమ్మ ఫోన్ చేశాడు, ఈయన వచ్చినాడు. చిన్నగా మా అమ్మ వచ్చేసరికి మా అమ్మ అటు చూసి నన్ను ఏడ్చేసింది, ఏమ్మా ఇట్ అయిపోయినావని ఏడుస్తుంది. అప్పటికప్పుడు నిల్చోబెట్టి చిన్నగా చారు మార్చి కడప తీసుకెళ్లారు. కడప తీసుకెళ్తే టెస్టులన్నీ చేశారు. తమ్ముడు ఫోన్ చేసి ముందే హాస్పిటల్లో చెప్పాడు, మా తమ్ముని వైఫ్ ఉంది నాతోనే, మా ఆయన ఉన్నారు. అన్ని టెస్ట్ చేసినా కూడా రక్త కణాలన్నీ చాలా డల్ అయిపోయాయి, అరవై అరవై శాతానికి వచ్చినాయి, ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయింది. కానీ ఇవన్నీ కేటాయించారు, రక్త పరీక్ష చేశారు, ఒంటి పరీక్ష చేశారు, స్కాన్ తీశారు. కానీ నేను ఎందుకు అంత గసపడుతున్నాను, మాట్లాడలేనంత ఆయాసం ఎందుకు వస్తుందో, నాకు ఒళ్ళు ఎందుకు కోపం వచ్చిందో వాళ్ళకి అర్థం కాదు. తమ్ముడు ఒక నాలుగు కొంత మూడుకు అట్లా వచ్చి ఉంటాడు, ఫాస్ట్గా వచ్చేసాడు అక్కడి నుంచి వెహికల్ తీసుకుని. తమ్ముడు చూడంగానే అక్కడ కూర్చోన్నా కుర్చీలో, అక్కడి నుంచి చూస్తానే చాలా హుషారు. నేను మా తమ్ముళ్ళలా గట్టిగా ఉంటాను. మా ఇంట్లో ఏ ప్రాబ్లం వచ్చినా మా తమ్ముడు నేను ఫస్ట్ ఉంటాను. మా మరిది మా తమ్ముడు మేము ముగ్గురం, ఏదానికైనా మేము ముగ్గురమే. మా ఇంట్లో ఎవ్వరికి బాగాలేకపోయినా మా ముగ్గురమే. మా అమ్మ నాన్న కూడా చంటి పిల్లలా చూసుకునే మేము. అట్లా అయిపోయేసరికి ఏం కాదులే అనిచ్చి చూస్తా అంటే నాకు ఏడుపు తన్నుకొచ్చేస్తుంది. మనం చూస్తుంటేనే ఏడుపు గంగంగా జాచి అయిపోతుంది అలతనేది మనం చూసిన బాధలో. ఏం కాదు నేనున్నా అని చెప్పి చిన్న పిల్లల్లాగా రెట్టబెట్టి నన్ను ఇట్లా పట్టుకొని భార్య పడతా వాళ్ళు బెడ్ మీదకి చేర్చేస్తుంది. అసలు ఏమైంది సార్ అంటే సిటీ స్కాన్ తీద్దాం నాన్న, ఎందుకు అట్లా అవుతుందో నాకు అర్థం కాలేదు, ఇప్పుడు స్కాన్ చేస్తాము, టెస్ట్లన్నీ అన్నీ ఇట్లే వచ్చినాయని చెప్తానే ఒక నైట్ ఆరింటికి సిటీ స్కాన్కి తీసుకెళ్లారు. సిటీ స్కాన్ ప్రతిదీ నాకు అక్కడ దాకా అమ్మ ఈయనంత తోడు, ఎంతమంది నాన్న ఎంతమంది ఉన్నా తమ్ముడు ఉంటే చాలు, వీళ్ళంతా సైడ్ అన్నీ వాడే చూసుకుంటాడు. సిటీ స్కాన్ తీసుకెళ్ళి నువ్వేం భయపడకు, ఏం కాదు, ఇంత దాకా ఎందుకు తెచ్చుకున్నావు, ఒక మాట చెప్పాలి కదా, రోజు ఫోన్ చేస్తున్నావు ఎట్టుందని అడుగుతున్నావు అని అరిచినాడు. సరే సిటీ స్కాన్ తీసుకొని ఒక ఫిలిం అడిగాడు అనమాట. రిపోర్ట్ రావడానికి ఎక్కువ టైం పడుతుంది, ఫిలిం అడగండి సార్ ఎందుకు చాలా ఇబ్బందిగా ఉంది. ఒక గంట కల్లా ఫిలిం ఇచ్చారు. అక్కడ అర్థమైంది, ఒక రాయి అనేది పెద్ద సైజు రాయి వచ్చేసి మనం యూరిన్ పేక్కు అడ్డుపడిపోయింది. అది అడ్డుపడిపోయి పాస్ అనేది బయటకు రానియటం లేదు. దానివల్లే నాకు ఫుడ్ కానీ జ్యూస్లు కానీ ఎక్కువ తాగాలనిపించింది.
ఈ ఇయర్ అనేది బయటికి రాకోకుండా ఆ పేగ్ అనేది కొంచెం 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 డ్యామేజ్ అయితే వచ్చింది. సరిగ్గా ఈ వారం రోజులకు అది చాలా పుండైపోయింది. దానివల్ల భరించలేని ఆవేశం, అంటే నా పాస్ అనేది కడుపు ఎగ ఎగదంతున్నాయి. అప్పుడు దాంట్లోకి వస్తే అప్పుడు బట్టి ఇప్పుడు ఆపరేషన్ ఖచ్చితం, ఆపరేషన్ అయితే ఖచ్చితంగా చేయాలి. కాకపోతే ఇంక రక్తకణాలు, బీపీ అన్నీ డౌన్ అయిపోయాయి. పూర్తిగా ఒక చెడిపోయిన ముద్ద అయిపోయిన వాడికి నా తమ్ముని దగ్గరికి వెళ్ళేసరికి నేను అక్కడే ఒక మూడు రోజులు ఈ నొప్పి రాకుండా కంట్రోల్ చేసేసి ఇవన్నీ కంట్రోల్ అయ్యాక సర్జరీ పెట్టుకుందామని చెప్పారు. ఇంకా రూమ్ తీసుకుని రూమ్ అడ్మిట్ అయిపోయాము. ఒక మూడు రోజుల తర్వాత మూడు రోజులు కంప్లీట్గా సెలైన్స్, బాటిల్స్, సూదులు వేశారు. ఇంకా మూడో రోజు అప్పటికి కూడా బ్రహ్మంగారు ఉన్నారు. నాకు ఆపరేషన్కి వెళ్ళనివ్వడు, నా కష్టం నాకు తెలుసు, భగవంతుడు నన్ను వెళ్ళనీకి స్వామి, నేను ఎట్లా బతకాలి అని కోరుకుని క్షణం లేదు నేను. కానీ భగవంతుడు కూడా నాకు ఆ నిమిషం నాకు సహకరించలేదు. ఇంకా మూడు రోజు ఆపరేషన్ తీసుకెళ్లారు. రెండు రోజులు ఆపరేషన్ అయ్యి అంతా ఒక జస్ట్ ఒక అరగంటలో అయిపోయి ఉంటుంది. ఒక అరగంట అరగంటలో ఆపరేషన్ అయిపోతుంది. ఇది ఇవన్నీ తీసేసి ఆ పేగ్ కొంచెం దెబ్బ వచ్చింది కాబట్టి దానికి పైప్ సపోర్టింగ్ ఇచ్చారు. ఎందుకంటే పేగ్ అనేది పుండుగా ఉంది, అది పుండు అయ్యే అవకాశం ఉందని పేగు తంతే వేసేస్తారనమాట. వేసి ఐసీ వార్డులో కంప్లీట్గా రెండు రోజులు ఉన్న తర్వాత జనరల్ వార్డుకి వచ్చి దేవుని దయ వల్ల మీ అందరి బ్లెస్సింగు, మా ఫ్యామిలీ బాధలు ఎంత ఖర్చు అయినప్పటికీ ఖర్చు ఏముంది, ఇంకో రెండు నెలలు కష్టపడితే తీర్చుకుంటాం, నాకు సపోర్ట్ చేయడానికి ఫ్యామిలీ ఉంది. సో ఎలాగోలా వచ్చాము. వచ్చిన తర్వాత పది రోజులకు ఆ పైప్ అనేది తీసేస్తాం అని చెప్పారు. పది రోజుల తర్వాత మళ్ళీ కడప వెళ్ళాం. వెళ్తే కొంచెం ఇంకా కొంచెం ఇబ్బంది ఉంది, ఇంకొన్ని రోజులు తీద్దామని పద్దెనిమిది రోజులకు మళ్ళీ నేను ఒక మామూలుగా తీస్తారనుకున్నా, ఒక చిన్న సైజు సర్జరీ లాగానే, ఎక్కువ ఏముండదు, ఒక చిన్న సైజు సర్జరీ లాగానే తీసేయాలమ్మా అని చెప్పి మళ్ళీ చిన్న సైజు సర్జరీలా చేసి పేక్ కూడా రిమూవ్ చేస్తారు. ముందు ఇప్పుడు ఇద్దరికి రెండు రోజులు చేయించుకున్నాను. ఇంకా సరే అని చెప్పి ఇంకా బ్యాంక్ కాడ పని ఉందని వచ్చాను. వచ్చాక మా వారికి కొంచెం జ్వరం వస్తూ ఉంది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాయి. ఈ ఇరవై రోజులు కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నా. అమ్మ నాన్న అలాగే తమ్ముళ్ళు కానీ ప్రతి ఒక్కరూ మీ అందరూ కూడా కోరుకున్నట్టు ఆరోగ్యం మంచిగా ఉంది నాన్న. ఈ మిస్టేక్ ఎందుకు రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఒక మంచి డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఒక్కరోజు రెండు రోజులు బాగా లేకుంటే ఓకే, మన హాస్పిటల్ ఇక్కడ మన దగ్గరలో. ఇంకా రెండో రోజు కూడా తగ్గలేదంటే పెద్ద హాస్పిటల్కి వెళ్ళండి. ఎందుకంటే అందరం ఉన్న వాళ్ళు ఉండం. ఏ నిమిషం ఆ రోజు కడుపు దగ్గర వచ్చిన రోజు నేను అసలు బతకలేనుకున్నా. ఒక్క క్షణం మీద నేను ఏమన్నా ఉంటే నా ఫ్యామిలీ అన్యాయం అయిపోయింది. అలాంటి మిస్టేక్లు ఎవ్వరు చేయకండి. ఎందుకంటే మనం బాగుంటేనే మన ఫ్యామిలీని చూసుకోగలుగుతాం. మీ అందరి బ్లెస్సింగ్ వల్ల నా ఫ్యామిలీ అన్నదండ్రుల వల్ల ఆరోగ్యం ఇప్పుడు మంచిగా ఉందండి. ఇంకొన్నాళ్ళు రెస్ట్ తీసుకుంటే సెట్ అయిపోతుంది. నన్ను ఎంతో ఆదరించే మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you very much. ఈ లెంత్ వీడియోని సపోర్ట్ చేసి నాకు సపోర్ట్ చేయగలనుకుంటున్నాను.